ధూపోయం ప్రతిగృహ్యత.
Feeling happy.
Full happy. మంగళ నుంచి వచ్చిన ఇది ఎక్కడానికి ఇబ్బంది అవుతుంది కానీ పైన పైకి వెనక సూపర్. వెంకటరెడ్డి, వేముల వెంకటరెడ్డి, తీగల ధర్మారావు.
లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి దగ్గరలో ఉంది. ప్రతి మనిషిలో ఒక కాంక్ష ఉంటుంది, కానీ ఇది నిజంగా దైవికాంక్ష. ఎందుకంటే మనం గుట్ట ఎక్కంగా చూసినాము, ఎక్కడ కూడా ఈ త్యాగం చేయం మనం. ఎందుకంటే స్టెప్పులు లేవు, రోడ్డు లేదు అంటే మనిషి ఏమనుకుంటాడంటే నేను గాడికి చేరగలనా అనుకుంటాడు. కానీ దీన్ని చూస్తే ఎక్కడికైనా చేరగలమని ఒక ధీమా మనిషి లోపలికి వస్తుంది. జై శ్రీరామ్.
చాలా బాగుంది. అదొక ట్రెక్కింగ్ లెక్క అయిపోయింది మాకు.
Okay, thank you.
Experience అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్ తో వస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో వస్తే మంచి మంచిగా అన్ని అన్ని ఇక్కడే ఉంటాయి. మీరు కేదార్నాథ్, బద్రీనాథ్ లెక్క ఫీల్ అవ్వచ్చు ఈ ట్రెక్కింగ్ చేస్తూ ఉంటే.
అంతే.